To Raju Reviews. అందరికీ గుడ్ నైట్. ఆల్రెడీ మీకు తమ్మునైల్లో పెట్టాను కదా, కావ్య గారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో అది ఎందులో అంటే కనుక దావత్ అని చెప్పేసి రేపు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈటీవీలో ప్రోగ్రామ్ అయితే టెలికాస్ట్ అవుతుంది. సో అందులో ఆవిడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆల్రెడీ తేజ్ గౌడ్ అన్న ఆయన ఉన్నారు కదా, ఆయన కావ్య గారిని ఏంటి కావ్య గారు మీరు ఇక్కడ ఉన్నారంటే కనుక ఏ ఇక్కడ ఉండకూడదు అన్నట్టుగా ఆవిడ సిగ్గు ఉన్నట్టుగా ఆవిడ అడిగింది. సో దానికి ఆయన ఏంటంటే ఎల్లోరా శిల్పాలు ఇక్కడ కూడా ఉంటాయి అన్నట్టుగా ఆయన ఒక డైలాగ్ వేయడం, సో దానికి ఆవిడ సిగ్గుపడినట్టు. సో ఆల్రెడీ మీకు తమ్మునేలో పెట్టాను కదా. దీని తర్వాత రంగులే రంగులే అన్న సాంగ్ అమరన్ మూవీ నుంచి దాని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా మాకెందుకు బాబు మీరు చెప్పడం అంటే కనుక నిఖిల్ గారి గురించి కానీ కావ్య గారి గురించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారు కాబట్టి మీకు విషయం తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో దాంతోపాటు ఏంటంటే నిఖిల్ అండ్ కావ్య గారిని ఇద్దరిని అభిమానించే అభిమానులకి అయితే కాదు కొంచెం నిరుత్సాహపడవచ్చు. సో నిఖిల్ అండ్ కావ్య గారు సోలో ఎవరైతే అభిమానులు ఉన్నారో పెద్దగా ఫీల్ అవ్వరు కానీ సో ఇద్దరిని కలిపి ఎవరైతే అభిమానిస్తున్నారో వాళ్ళు కొంచెం అయితే నిరుత్సాహ అయితే పడవచ్చు. ఎందుకంటే ఆవిడ సింగిల్గానే అంటే యాక్చువల్గా మనం ఆల్రెడీ మా పరివారం సంబంధించి షో జరగడం మనం చూసాం. సో అక్కడ ఎక్కడా కూడా వన్ పర్సెంట్ కూడా వాళ్ళు మాట్లాడుకోలేదు. సో ఏదైనా ఇన్ ఇండైరెక్ట్గా మాట్లాడతారు కదా, ఇండైరెక్ట్గా మాట్లాడడం తప్ప డైరెక్ట్గా ఎక్కడ కాంటాక్ట్ కానీ ఎక్కడ మాట్లాడుకున్నట్టయితే కానీ స్టార్ మా పరివారం సంబంధించి లేదు. సో ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సంబంధించి దావత్ అని ఈటీవీ ప్రోగ్రాంలో ఆవిడ కనిపిస్తుంది. అది కూడా అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. సో అందులో కూడా అది నాకు తెలిసి మరి సీరియల్ ప్రమోషన్ అంటే కనుక దానికి సంబంధించి అంటే ఆయనకి సంబంధించి తేజ్ గౌడ్ గారు అని కొడితే ఎటువంటి సీరియల్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో మరి నాకు తెలిసినంత వరకు సో మరి అది సీరియల్లో ప్రమోషన్లో భాగంగా అనుకుంటే పెద్ద ప్రాబ్లం కాదు కానీ సో అది కాకుండా స్పెషల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అని అనుకుంటే కనుక తేజ్ గౌడ్ గారితో ఆవిడ చేయడం జరిగింది కావ్య గారు. సో ఇందులో మనకి ప్రాబ్లం అయితే ఏమీ లేదు కానీ సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే కొంచెం నిఖిల్ అండ్ కావ్య గారిని అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళకైతే కొంచెం ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నిరుత్సాహపరచొచ్చేమో కానీ మిగతా నిఖిల్ అండ్ కావ్య గారు అభిమానులు ఎవరైతే ఉన్నారో సోలోగా అంటే ఇద్దరికి సెపరేట్ సెపరేట్ అభిమానులు ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే పెద్దగా ఇబ్బంది అయితే అనిపించదు. సో వీళ్ళిద్దరిని అభిమానించే వాళ్ళకి మాత్రం కొంచెం ఆ పెర్ఫార్మెన్స్ కొంచెం ఇబ్బంది అన్నట్టుగా అనిపిస్తుందని నా అభిప్రాయం. సో అంటే ఏం లేదండి, ఇప్పుడు ఆవిడ ఒక యాక్టర్గా ఒక హీరోయిన్గా ఎవరితోనే యాక్ట్ చేయొచ్చు, ఎవరితోనే పెర్ఫార్మెన్స్ చేయొచ్చు, అది మనం తప్పు పట్టడానికి లేదు కదా. సో అంటే నేను అనేది అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మన అభిమానులు ఉన్నారు కదా, నిఖిల్ అండ్ కావ్య అభిమానులు, వాళ్ళు కొంచెం కొంచెం ఇబ్బంది పడతారు అంటే కొంచెం ఫీల్ అవ్వచ్చేమో తప్ప మిగతా వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేదు. సో అదేంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కాబట్టి సో అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే కలిసి ఉన్నప్పుడు పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ప్రజెంట్ కొంచెం దూరంగా ఉన్నారు కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్లో అటువంటి సాంగ్ పెర్ఫార్మెన్స్ కొంచెం కొంచెం ఫీల్ అవ్వచ్చు నిఖిల్ అండ్ కావ్య అభిమానులు. సో ఇది రేపు ఈటీవీలో దావత్ అని చెప్పేసి టెలికాస్ట్ అవుతుంది అనమాట. సో నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సరే, ఇది చెప్పడంలో కూడా మీకు ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే నన్ను తప్పుగా అనుకోవద్దు. సో ఏమాత్రం చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎందుకంటే నాకు ఎక్కువ నిఖిల్ అండ్ కావ్యకు సంబంధించిన వీడియోసే ఎక్కువ అప్లోడ్ చేశాను ఈ మధ్య, ఎక్కువ మంది అవి చూడడం జరిగింది. సో కాబట్టి వాళ్ళిద్దరికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇందులో ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే క్షమించాలని కోరుకుంటూ, నేను చెప్పిన విధానం మీకు ఏమైనా నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.